Thank you. అది ఇక్కడున్న మండల స్థాయి లీడర్స్ కానీ, మరి బ్లాక్ స్థాయి లీడర్స్, మరి అట్లే యూత్ ఇన్ఛార్జ్ లీడర్ రాజేష్, మరి అందరికి కూడా, మరియు మన సోషల్ మీడియా వంశీ కానీ, ఇంకా పైన పాత్ర ఈరోజు మనకి పాలకుర్తి గెలుపు అయింది అని అంటే ఒక పెద్ద కీలకమైన పాత్ర పోషించి మన ఫార్టీ సెవెన్ థౌజండ్ ప్లస్ మెజారిటీగా గెలిపించిన సోషల్ మీడియా టీం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇంత మెజారిటీ తోటి మేడం గారిని గెలిపించుకున్నాం మన పాలకుర్తిలో అంటే అది ప్రతి ఒక్కళ్ళు, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కృషి, సోషల్ మీడియా వెనకమాలున్న పవరు అని మనం ఒప్పుకోవాల్సిందే. అది ఇక్కడే కాదు, మన పాలకుర్తి నియోజకవర్గంలోనే కాదు, రెండు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర, మాకు రెండు స్టేట్ల నుంచి కూడా ఫోన్ కాల్స్ వచ్చాయి. మేడం మేము మిమ్మల్ని ఆంధ్ర నుంచి ఫాలో అవుతున్నాము అంటే ఎట్లా ఫాలో అవుతున్నారంటే వాళ్ళు సోషల్ మీడియా అని చెప్పారు. మరియు చాలామంది వచ్చి నాకు అక్కడక్కడ కనిపించేవాళ్ళు, నేను క్యాంపెయిన్ చేసినప్పుడు కానీ వేరే దగ్గర ఎక్కడన్నా కనిపించినప్పుడు కానీ పార్టీస్ దగ్గర చెప్పేవాళ్ళు, మీ పాలకుర్తి నియోజకవర్గం మీ లీడర్స్ యూజ్ చేసుకున్నంత మన సోషల్ మీడియా ఎవరు యూజ్ చేసుకోలేదు మేడం అని చెప్పారు. అప్పుడు నేను అనుకునేదాన్ని సర్ప్రైజ్, ఎందుకంటే మేమంతా ఒకటే బిజీ ఉండేవాళ్ళం క్యాంపెయిన్ అప్పుడు. వాళ్ళు చెప్పినప్పుడు నాకు తెలిసేదన్నమాట, ఓహో బయట కూడా ఎంత మన సోషల్ మీడియా నుంచి ప్రచారం జరుగుతున్నదో అని. సో మీరందరూ కూడా రెండు రాష్ట్రాల్లో, మళ్ళీ అమెరికాలో కూడా మా ఫ్రెండ్స్ అందరూ కాల్ చేసి చెప్పేవాళ్ళు, నిన్ను ఫిజికల్గా చూడలేదు కానీ సోషల్ మీడియాలో యూట్యూబ్లో చూస్తామని. సో అందరికి కూడా ఆ కీలకమైన పాత్ర పోషించినందుకు మీ అందరికి కూడా మరి ఒక్క శిరసు వంచి నమస్కారాలు చేస్తున్నాను. మరి గెలిచిన తర్వాత మూడు నెలల నుంచి కూడా మనం ఈ మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాము. మరి వాళ్ళకు కుదిరితే మనకు కుదరట్లేదు. మరి నవీన్ వస్తా అన్నాడు, నవీన్ నవీన్ టైం కుదరక రెండు సార్లు వంశీ వంశీ కుదరక వంశీ కాదు నవీన్ ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఆయన ఆయన
మేడం.
వెళ్ళిపోయాడా? సో నవీన కుదర నవీన కుదరక మేము వాయిస్ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ మేడం గారు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. సో మూడు నెలల నుంచి కూడా పెడదాం పెడదాం అంటే అట్లనే పోయి I'm glad at least ఈ రోజన్నా మనకి టైం కుదిరింది. అందరికీ మిమ్మల్ని ఇంత కలవటే కలిసే అవకాశం కుదిరినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. మరి మీరందరూ కూడా అప్పుడే కాదు మనకి సపోర్ట్ చేయటం, విన్నింగ్ అనేది ఒక పార్ట్ అయితే విన్నింగ్ అయిన తర్వాత మన మేడం గారు ఎక్కడెక్కడ తిరుగుతున్నది, ఎక్కడెక్కడ ఏం చేస్తుంది, అవన్నీ కూడా లైన్గా మరి వాళ్ళ కళ్ళెదురునే అవుతున్నట్టు చూపించడం అనేది ఇంకొక బాధ్యత అనేది. మరి అది అనేది ఇప్పుడు మనకి ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎంపీ ఎలక్షన్తో పాటు మరి ఇప్పుడు మనకి ఎన్నో కార్యక్రమాలు కూడా అవుతున్నాయి మన కాన్స్టిట్యున్సీ తరఫున. మరి ఇప్పుడు ఇవన్నీ కూడా చూపించే బాధ్యత, మరి ఇంకా మీకు ఇంకా బాధ్యత పెరిగిందే కానీ మనకు బాధ్యత తక్కువ అవ్వలేదు. మీతో పాటు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ నాకు కూడా ఇంకొక బాధ్యత పెరిగింది. మరి మనందరూ ఉంటారు, లేకపోతే పలానా తండలో ఉంటారన్నా పలానా గ్రామంలో ఉంటారన్నా తెలుస్తుంది. సో తప్పకుండా మీరందరూ కూడా అప్పుడు మళ్ళీ కలుద్దాం. సో తప్పకుండా మళ్ళీ ఒక్కసారి మీ అందరూ కూడా ఎంత కష్టపడి చేసిన ప్రతి ఒక్కరికి, మరి ఈ టీంనంతా లీడ్ లీడ్ చేసిన లీడర్లందరికీ, మన అన్నిటికంటే మన వంశీకి thank you so much.